ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుండి రెండు వేల ఇరవై నాలుగు జూలై వరకు జీపీఎఫ్ డబ్బులు ఆయా ఉద్యోగుల ఖాతాల్లో జమ. కొద్ది మందివి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెలవి కూడా అమౌంట్ క్రెడిట్. రెండు వేల ఇరవై ఐదు జూలై నెలలో సబ్మిట్ చేసినటువంటి సప్లిమెంటరీ బిల్స్ కూడా ఉద్యోగుల ఖాతాలో జమ చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల వరకు ఉన్నటువంటి దాదాపు మూడు వందల కోట్ల రూపాయల సప్లిమెంటరీ బిల్స్ డబ్బులు వచ్చే నెల ఆగస్టులో ఉద్యోగుల ఖాతాలో జమ కావచ్చు. ఈరోజు ఇంకా వంద నుంచి రెండు వందల కోట్ల వరకు జీపీఎఫ్ డబ్బులు ఉద్యోగుల ఖాతాలో జమ కానున్నట్లు సమాచారం. అంటే తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించి ఏవైతే పెండింగ్ బిల్స్ ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేసిందో వాటిని మర్చినప్పుడు కొన్ని ఉద్యోగ సంఘాలు మరి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన సందర్భంలో ప్రభుత్వం వెంటనే ఉద్యోగులకు సంబంధించి బిల్స్ ఏవైతే ఉన్నాయో జీపీఎఫ్ కానీ, మెడికల్ బిల్స్ కానీ, ఇతర ఏ అయితే బిల్స్ ఉన్నాయో వాటిని వెంటనే ఇచ్చేందుకు ప్రభుత్వం ముందుకొచ్చింది. దానిలో భాగంగానే నిన్న అమౌంట్ చాలామందికి క్రెడిట్ కావడం జరిగింది వాళ్ళ జీపీఎఫ్ ఖాతాలో. ఈరోజు రేపు కూడా అదే విధంగా అందరి ఉద్యోగుల పెన్షనర్స్, రిటైర్డ్ ఉద్యోగులై అలాగే పెన్షనర్స్ వీళ్ళందరికీ కూడా మరి జీపీఎఫ్ అమౌంట్ వారి ఖాతాలో జమ చేసినట్టు సమాచారం. అలాగే సప్లిమెంటరీ బిల్స్ కూడా క్రెడిట్ అవుతున్నాయి.